నేడు చిరంజీవి గారి పుట్టినరోజు. ఆయనకు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. ANR ఎన్టీఆర్ తర్వాత ఆ మేరకు కరిష్మా సాధించిన హీరో చిరంజీవి గారి. కానీ భవిష్యత్తు తరంలో వారిద్దరికి వచ్చినంత పేరు, వారిద్దరి పేరు స్థిరస్థాయిగా ఉంటుంది, ఈయన పేరు ఉండకపోవచ్చు. కారణం జానపదం కానీ, పౌరాణికం కానీ, సందేశాత్మక చిత్రాలు కానీ ఈయన దూరం పెట్టారు. అంతేకాకుండా ఈయన ముఖ్యంగా కమర్షియల్ సినిమాకే ఇంపార్టెన్స్ ఇవ్వడం, అది తాత్కాలికమే అనే విషయాన్ని ఆయన గ్రహించలేకపోతున్నాడు. అప్పుడెప్పుడో మంజునాథ, సైరా వచ్చాయి, కానీ అది ప్రజలకు రుచించలేదు. అదే రకంగా రుద్రవీణ, స్వయం కృషి వచ్చాయి, అవి కూడా ప్రజా ఆదరణ పొందలేదు. మరి ఆయన సాధించింది ఏంటి? ఇందిరా కానీ, ఠాకూర్ కానీ, ఇలాంటి కమర్షియల్ సినిమాలు, ఘరానా మొగుడు, ఇలాంటి సినిమాలు కొన్ని రోజుల వరకే, మళ్ళీ మర్చిపోతారు. ఎందుకంటే దానికి మించిన సినిమాలు వస్తాయి. ANR ఎన్టీఆర్ చాలా జాగ్రత్తగా పాత్రలు ఎన్నుకోవడంలో చాలా గొప్పగా వాళ్ళు ఎన్నుకొని ఈ రోజుకి పాత సినిమాలంటే వారిద్దరు సినిమాలే గుర్తుకొస్తున్నాయి. భవిష్యత్తులో పాత సినిమాలంటే వారిద్దరు సినిమాలే గుర్తుకొస్తాయి. చిరంజీవి సినిమా గుర్తుకు రాదు, సినిమా పాటలు గుర్తు కూడా జ్ఞాపకం ఉండకపోవచ్చు. కాబట్టి ఇప్పటికైనా మించిపోయిందేం లేదు. ఆచి తూచి అడుగు వేయండి. ఇప్పుడు మీకు రికార్డులు అవసరమేముంది? మీరు చూడని రికార్డులా, మీరు చూడని రివార్డులా పద్మభూషణ్, పద్మ విభూషణ్ కూడా వచ్చింది. ఎన్నో Guinness Book of World Record కూడా మీరు దక్కించుకున్నారు. ఇప్పుడు చేయాల్సిందల్లా అప్పట్లో రామారావు గారు సీఎం అయిన తర్వాత తన కొన్ని కోరికలు ఉండి అశోక సామ్రాట్ అంట, ఆ తర్వాత శ్రీ కవి ఒక కవి రోలు, తర్వాత బ్రహ్మం గారి వీరచరిత్ర, అలాంటి సినిమాలు చేసి ప్రజల మన్నన పొందారు. కమర్షియల్ పక్కన పెట్టేయండి. అదే రకంగా నాగేశ్వరరావు గారు తుది రోజుల్లో ఆ రామరాజ్యంలో వాల్మీకి పాత్ర, తర్వాత రామదాసులో కబీర్దాసు పాత్ర పోషించి అందరి మన్ననలు పొందారు. ఇప్పుడు మీరు చేయాల్సిందల్లా ఏ రకంగా చిరస్థాయిగా నిలబడేటువంటి పాత్రను మనం ఎన్నుకోగలము. ఎన్నుకొని 50 కోట్లను తీయండి, పర్వాలేదు, తప్పకుండా 60-70 కోట్లు వస్తాయి. ఇప్పుడు ఎందుకంటే మీరు కోట్ల వెనకల పడ్డం, కమర్షియల్ వెనకల పడ్డం. ఇప్పుడు చాలా తెలివిగా మీ సాటి నిర్ణయం తీసుకోండి. మీ సాటి హీరోలు నాగార్జున గారు అలనాడు అన్నమయ్య కానీ, రామదాసు కానీ ఇలాంటి ఏవో ప్రయోగాలు చేశారు. బాలకృష్ణ గారు ఆయన శాతకర్ణి కానీ, భైరవ దీపం కానీ ఇలాంటి కొన్ని సినిమాలు ప్రజల్లో ఉన్నాయి. ఇప్పుడు ప్రజల మనసులో అలాంటి సినిమాలు ఉన్నాయి, మీకు లేవు. మీ పేరు చెప్తానే కమర్షియల్ సినిమాలు ఏ ఠాకూరో లేకపోతే అలాంటివి ఘరానా మొగుడో అతిలోక సుందరి అలాంటి సినిమాలే జ్ఞాపకం వస్తుంటాయి. అవి తాత్కాలికమే, అది శాశ్వతం కాదు. ఆ సినిమాలకు మించి సినిమాలు వస్తాయి. ఇప్పుడు మీరు చేయాల్సిందల్లా సందేశాత్మక జానపద పౌరాణిక చిత్రాలు చేసి తెలుగుదనాన్ని మరింత ముందుకు తీసుకెళ్లి మీ నటనలోని సామర్థ్యాన్ని నిరూపిస్తారని ఆశిస్తున్నాను.